కమిటీ కన్వీనర్ గారు, మొదట ఇక్కడ కూర్చున్న అందరి నాయకులు, మా పార్టీ లీడర్కి అందరికీ ఇస్లామీ పద్ధతి ప్రకారం ఆహ్వానిస్తున్నాను. వస్సలాము అలా మన్ ఇత్తబఅల్ హుదా. మొదటి ఏంటంటే నిన్న చాలా షార్ట్ నోటీస్ మీద మేము మిమ్మల్ని ఆహ్వానించాము, అందరూ వచ్చారు. నిన్న జరిగిన ర్యాలీకి సక్సెస్ చేయడానికి మీరు చేసిన కృషి చాలా దానికి మనసులో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. రెండోది ఏంటంటే ఏదైతే ఇప్పుడు వక్ఫ్ బిల్ సంబంధించి పార్లమెంట్ బిల్ పాస్ అయింది, దానికి ఎందుకు మేము వ్యతిరేకిస్తున్నాం అన్నది ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు. అందులో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇది టోటల్ గా ముస్లిమ్స్లని ఏంటంటే కించపరచడానికి లేకపోతే నష్టపరచడానికి తీసుకొచ్చిన బిల్లు. కొన్ని లక్షల ఎకరాలు భూములని వాటిని గవర్నమెంట్ ఏంటంటే కబ్జా చేసుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. అయితే ఇటువంటి ఇంతకు ముందు కూడా ముస్లిం సమాజానికి సంబంధించి బీజేపీ చాలా తీసుకొచ్చింది, మనం చూస్తూనే ఉన్నాం. తలాక్ బిల్ అని లేకపోతే ఇంకా చాలా చేసింది ఇవి, దాన్ని మేము ఎదుర్కొంటూనే ఉన్నాం. అయితే ఇంకో విషయం చెప్పేది ఏంటంటే చాలా మంది హిందూ సోదరులు బీజేపీ మా పార్టీ అని అనుకుంటున్నారు కూడా, బీజేపీ ఎవరికి సొంతం కాదు, కొంతమంది ధనికుల పార్టీ అది. వాళ్ళకి లాభం చేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. భారతదేశంలో ఉద్యోగాల సమస్య ఉంది, నిరక్షరాస్యత సమస్య ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి. దేని గురించి కూడా బీజేపీ పట్టించుకోవడం లేదు. రోజు రోజుకు ఇబ్బందులు బాధలు పెరుగుతున్నాయి. దాని గురించి కాకుండా ఏంటంటే మనుషుల డైవర్షన్ కోసం వాళ్ళు ఏంటంటే ఇటువంటి మత రాజకీయాలు, కుల రాజకీయాలు చేసి ఒక మంచి వాతావరణాన్ని ఈ కొట్లాడుకోవడంలో, దెబ్బలాడుకోవడంలో, మతాల మీద లేకపోతే పూజల మీద, నమాజుల మీద కొట్లాడుకోవడం ఏంటంటే ఎవరి మతం వారిది, ఎవరి మనోభావాలు వాళ్ళవి. వాళ్ళు చే- అటువంటి మన దేశాన్ని ఇలా కలుషితం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది మనకే కాదు, మన జాతి పరంగా కాదు, ఇది మన దేశ పరంగా చాలా నష్టపోయే విషయం అన్నమాట. దీనిని మనం అందరం కలిసి పోరాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బీజేపీ అన్ని అమ్ముకుంది, ఎయిర్పోర్ట్ అమ్ముకుంటుంది, రైల్వే స్టేషన్ అమ్ముకుంది, ఎల్ఐసి అన్ని అమ్ముకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు కలిపి వాళ్ళ దగ్గర వక్ఫ్ బోర్డు కనిపించింది. ఈ వక్ఫ్ బోర్డు ఆగదు. ఇది హిందూ దేవాలయాల దగ్గర కూడా వెళ్ళింది, క్రిస్టియన్ సంబంధించిన వాళ్ళ ప్రాపర్టీస్ కూడా అందులో భరించేస్తారు వాళ్ళు. ఇటువంటి భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద ఏ అసెట్స్ ఉన్నాయో అవన్నీ వాళ్ళు ఎవరికైనా తాకట్టు పెడతారు, లేకపోతే వాళ్ళు అన్ని పిలిచి తీసుకొచ్చి వాళ్ళని అమ్ముకునే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. ఆ ధనమంతా వాళ్ళు కొంతమంది కంటపట్టడానికి లేకపోతే వాళ్ళు తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ఒక విధంగా చూస్తే ఆ బ్రిటిష్ పాలన లాంటి పాలన మనం జీవిస్తున్నాము. దీని గురించి మీరు కూడా ఇలాగ ఒక చోట కూర్చోవటం, మీటింగ్ పిలవటం ఇది చాలా శుభదాయకం. ఇన్షాల్లా మేము మా ఈ ఉద్యమం గురించి మేము ఇది దీనికి చాలా లాంగ్ రన్ లో చేయాలని చెప్పేసి మేము కూడా నిర్ణయించుకుంటున్నాము. ఇది ఒక ర్యాలీతో కానీ ఒక సభతో కానీ ఆగదు. దీనికి మీ సహాయకారం ఎలా మీరైతే ఇప్పుడు ఇవ్వడం నేను ఇప్పుడు విన్నాను నేను, ఇది చాలా మంచి.
నా పేరు లక్ష్మి, రిటైర్డ్ జ్యుడిషియల్ ఆఫీసర్ని. మన ఈ సమావేశం పెట్టుకున్నది Amendment bill Waqf board Waqf amendment bill two thousand twenty five గురించి చర్చించుకోవడానికి దానిలో ముఖ్యంగా మనం అందరం చూసినట్టయితే ఇది ముప్పై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగునే అది పార్లమెంట్ లో ప్రవేశించబడింది. కొన్ని అబ్జెక్షన్స్ వల్ల మరి జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసి దానిలో అబ్జెక్షన్స్ ని కాల్ చేయడం జరిగింది. కానీ అది మళ్ళీ అవన్నీ కన్సిడర్ చేయకోకుండా ఎప్పుడు ఉన్న ఆ విధంగానే దాన్ని మళ్ళీ పాస్ చేయడం జరిగింది మెజారిటీ తోటి. ఇందులో మనం చూడాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి, తెలుసుకోవాల్సిన అంశాలు లీగల్గా. అవేంటంటే ఎప్పుడు కూడా ఏదైనా ఒక సంస్థకి ఎవరైనా సరే ప్రాపర్టీస్ ని దానం చేసినట్టయితే, గిఫ్ట్గా ఇచ్చినట్టయితే దాని మీద కండిషన్స్ ఉండవు. ఎవరైనా సరే మనం గుళ్ళకి వెళ్తుంటాం, వేరే సంస్థలకి వెళ్ళి మనం కోచింగ్ ఇస్తూ ఉంటాం. కానీ ఇందులో ఏమని చెప్పారంటే ముస్లిం ఎవరైనా సరే ఒక ప్రాపర్టీని ఇవ్వాలి అని అంటే ఆయన ఐదు సంవత్సరాల నుంచి ఆ వీలు నుండి ఆ ఇస్లాం మతాన్ని నమ్మి నమ్మి ఉండాలి అని చెప్పేసి ఒక క్లాస్ పెట్టారన్నమాట దానిలో. దానివల్ల ఏంటంటే అదంతా కూడా కట్టేలు చేయడం లాగా ఉంటుంది. ప్రాపర్టీని తక్కువకి రావడానికి ముస్లిమ్స్ దానికి కట్టేలు చేసే విధంగా ఉందని అందరూ దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు కూడా మన పరిస్థితి ఏంటంటే యూసర్ అని చెప్పి ఒక అంటే ఒక ప్రాపర్టీ ఒక యూస్ లో ఉంది, దర్గా రన్ చేస్తున్నారు, లేకపోతే స్కూల్ రన్ చేస్తున్నారు ముస్లిమ్స్. ఆ యూసర్ ని ఉపయోగంలో ఉంటాడు. ఆ ఉపయోగంలో ఉన్నదాన్ని అది వాళ్ళ ప్రాపర్టీ అనేది నానుడిగా వస్తుంది. దాని గురించి కూడా ఒకసారి నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో సయ్యద్ మహమ్మద్ అలీ కేసు సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు అది నా ప్రాపర్టీ, సివిల్ ప్రాపర్టీ అని క్లెయిమ్ చేస్తే నో అది యూజర్ అంటే అది ఉపయోగంలో ఉంది, ప్రార్థన మందిరం మీద, అంతేకాదు ప్రాపర్టీ అని చెప్పి వేయించడం జరిగింది సుప్రీంకోర్టు. అలాగా ఉన్న దాన్ని ఏదో వాళ్ళతోటి దానికి కాకుండా చేసే విధంగా ఉందని చెప్పేసి దీని మీద వ్యతిరేకత వస్తుంది. అదొకటి చూడాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే
ఇలా waqf board బిల్లు సవరణ ఏదైతే జరిగిందో దాన్ని రద్దు చేయమని ఇలా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా డిమాండ్ చేస్తూ, ఎందుకంటే ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని తీసుకురావాలంటే కుట్రపరమైనటువంటి బీజేపీకి, ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్పవలసిన సమయం ఆసన్నమైంది. దానిలో మనందరం కూడా మరి ముస్లిం మైనార్టీస్కే కాదు, క్రిస్టియన్ మైనార్టీస్ చూసాం, మణిపూర్ సంఘటన కూడా చూసాం. కనీసం పలకరించినటువంటి దౌర్భాగ్య స్థితిలో ఈ ప్రధాని ఉన్నాడంటే మరి దాన్ని ఏ విధంగా మనం తీసుకోవాలో ఒక్కసారి ఆలోచించేయండి. మరి ఖచ్చితంగా మనం భారతీయులను అందరూ ఒకటే, మనకి కులం మతం లేదు, అందరూ సమానత్వంతో ఉంటామనే ఉద్దేశానికి ఉన్నటువంటి ఈ భారతదేశంలో గత పన్నెండు సంవత్సరాల నుంచి మరి పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి ఏ విధంగా మరి జరుగుతుందో మీరు చూశారు. ఈ మత భావాలు ఛాందస భావాలు మనకు లేవు అని చెప్పి మనందరం కూడా ఏదైతే ఇండియా కూటమిలో ఉన్నటువంటి కోరకున్నటువంటి పార్టీలన్నీ కూడా పార్లమెంట్ లో కానీ బయట కానీ లోన కానీ దాన్ని వ్యతిరేకించడమే తప్ప లోన సమర్థించి బయటకు వచ్చి మేము వ్యతిరేకిస్తామని చెప్పి ద్వంద్వ వైఖరిని మాత్రం విడనాడాలని చెప్పి మాట్లాడుతూ మరి మీరు కూడా మనందరం కూడా భారతీయులు మనందరంలో మేము మైనార్టీస్ మాకు రక్షణ లేదు అనే భావం కలుపుకోవడం మనందరూ కూడా వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ సమావేశం ద్వారా మేము ఉన్నామని చెప్పి నిన్న కూడా జాయింట్ యాక్షన్ పెద్ద ఎత్తున జనాలు వచ్చారు. మరి అలాంటి సమావేశాల్లో కూడా మనం ఉన్న వాస్తవాలు మాట్లాడుకుంటే వాళ్ళకి ఒక రకమైన ధైర్యం రావాలి. అరే వీళ్ళు ద్వారా మద్దతు ఇస్తారు, బయటకు వచ్చి వాళ్ళు చెప్తారనే భావాన్ని మాత్రం విడనాడమని ప్రాంతీయ పార్టీలకి ఒక హెచ్చరికతో ఆలోచించుకోండి. మీరందరూ మీరు నిలదీసుకోండి మీ నాయకుడిని. మీరు లోన మద్దతు ఇచ్చి బయటకు ఇస్తే ప్రజలు మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పండి, తెలుసుకోండి. తెలుసుకోవాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా మైనార్టీస్కి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
టేబుల్ సమావేశం ఏర్పాటు చేసిన సిపిఐ ఏలూరు జిల్లా సమితి వారికి, దానికి అధ్యక్షత వహించిన మన బండి శ్రీనివాసరావు గారికి, ఇతర నాయకులకి నా అభినందనలు తెలియజేస్తూ, ఈనాటి ఈ రౌండ్ టేబుల్ సమావేశం వక్ఫ్ బిల్ సవరణకు వ్యతిరేకంగా మనం మాట్లాడడం జరుగుతుంది. ఈ విధంగా ప్రజలను రెచ్చగొట్టడం మంచిది కాదని బీజేపీ వారికి నేను సూచన చేస్తున్నాను. ఈ మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో ఈ బిల్లు రెండు వందల ఎనభై రెండు ఓట్లతో ఈ బిల్లు ఆమోదించబడింది. రెండు వందల యాభై ఓట్లు రెండు వందల ముప్పై ఎనిమిది ఓట్లతో ఈ ప్రతిపక్షాల కూటమి బిల్లుని బిల్లు ఓటు చేయించారు. ఆ ఆ సందర్భంగా మా పార్టీ వైఎస్ఆర్సీపీ తరఫున మా ఫ్లోర్ లీడర్ మిథున్ రెడ్డి గారు ఆ బిల్లుని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. ఆ సభను తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అలాగే ఏలూరు ఇన్ఛార్జ్ శ్రీ మాలపల్లి జయప్రకాష్ గారు కూడా మాతో చెప్పింది ఏమిటంటే, ఈ బిల్లు చాలా అన్యాయమైనది, ముస్లిం మైనారిటీస్ ని ఆర్థికంగా దెబ్బతీసే సవరణలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇండిపెండెంట్ ఆర్థికంగా బలపడుతున్నప్పుడు డెఫినెట్ గా ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆర్థిక మూలాలను దెబ్బతీయాలని ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగా ఈ యొక్క బిల్లు యొక్క సవరణ మీరు చూసారు. భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతులతో సమకూడిన దేశం మన భారతదేశం. చిన్నప్పుడు ఎప్పుడో చదువుకున్నాం, ఇప్పుడు కూడా మన ప్రజలు అలాంటి ఆలోచనతోనే ఉన్నాం. కానీ ఆ ఐక్యతని దెబ్బతీయాలని ఈ బీజేపీ గవర్నమెంట్ ఎన్నో రకాలుగా కుట్రలు చేస్తూ ప్రజల్ని చిన్న భిన్నంగా వర్గాలుగా, మతాల వర్గాలుగా, కులాల వర్గాలుగా ఈ రకంగా విభజించి పాలించాలనుకుంటుంది. ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మా పార్టీ తరఫున మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ ముస్లిం మైనారిటీస్ వర్గానికి ఉంటుంది. వారు చేసే ఏ కార్యక్రమానికైనా సరే మా పార్టీ తరఫున మేము వాళ్ళకి అండగా నిలబడతాం. అలాగే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నదంటే చాలా మంది నాయకులు ఈ మధ్య కాలంలో వచ్చారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మం అంటే దీన్ని తెలుసుకుంటే ప్రజలు చాలా ఆశ్చర్యపోతారు. సనాతన ధర్మం అంటే ఏంటి? పూర్వకాలం మనువాదం, ఇవన్నీ అంటే మనం.
నా పేరు వందం కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు వక్ఫ్ బోర్డు సంబంధించి ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో రెండు వేల ఇరవై ఐదు చట్టం తీసుకొచ్చిందో దాన్ని వ్యతిరేకంగా వ్యతిరేకిస్తూ అనేక రాజకీయ పార్టీలు, సిపిఐ, కాంగ్రెస్ మరియు ఇతర వామపక్షాలు, వైసీపీ, ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడా, అలాగే వామపక్ష భావజాలం కలిగినటువంటి వాళ్ళు, అలాగే ముస్లిం సోదరులు అందరూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఏమిటంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం, అదేవిధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఆ భావజాలాన్ని ఈ దేశంలో మెజార్టీ వర్గమైన హిందువుల్ని ఏదైతే వాళ్ళ మస్తిష్కాల్లో ముస్లిమ్స్ పైన వ్యతిరేకత ఎక్కిస్తూ వాళ్ళ పైన చట్టాలు చేస్తూ వాళ్ళకున్నటువంటి హక్కులను హరిస్తూ వక్ఫ్ బోర్డ్ అనేది వాళ్ళకి సంబంధించి వాళ్ళ సంక్షేమానికి వాళ్ళకి దానం చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాటిని వినియోగించుకుని ఆ సమాజం, ముస్లిం సమాజం ఏదైతే ఉందో ముస్లిం పెద్దలు దాన్ని ఆస్తులు దాని నుంచి వచ్చేటువంటి ఆదాయంతో వాళ్ళ అభివృద్ధి చెందడానికి, వాళ్ళ చదువుకి, వాళ్ళు ఎలాగే ఆర్థికంగా మెరుగుపడడానికి, వాళ్ళ జీవనాన్ని మెరుగుపరచుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. అయితే దానిపైన వ్యతిరేకతతోటి బీజేపీ చేసినటువంటి ఇటువంటి చట్టాల వల్ల ప్రజల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ప్రత్యేకంగా బీజేపీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఎన్డీఏ ప్రభుత్వంగా ఈ దేశంలో చూస్తే అనేక రకాలుగా ముస్లిమ్స్ పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. గో సంరక్షణ సమితి పేరుతో చేశారు. అదేవిధంగా అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. అక్కడ చూస్తే యూపీలో కానీ అక్కడ కానీ బుల్డోజర్ సిద్ధాంతం, ఆయనేమో బుల్డోజర్ తో ముస్లిమ్స్ పైన సీడలు బతకడం కానీ అనేక రకాలుగా ఈ దేశంలో ఉండేటటువంటి మైనార్టీ వర్గాల్ని హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని చెప్పి మెజార్టీ వర్గాన్ని మొదలు ఎత్తుకుని మైనార్టీ వర్గాన్ని ఇబ్బందులు పెడుతూ అనేక రాష్ట్రాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో కాక దేశవ్యాప్తంగా ఈనాడు ముస్లిం సమాజం పైన చేసినటువంటి వక్ఫ్ బిల్ను మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. వామపక్షాలు అలాగే మిగిలినటువంటి తదితర వామపక్ష పార్టీలు కానీ మిగిలిన లోకల్ పార్టీస్ అంటే ఈ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో లోకల్ పార్టీస్ కానీ వ్యతిరేకిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.